సుంకాల దొర డొనాల్డ్ ట్రంప్ మళ్లీ రెచ్చిపోయాడు. యుద్ధాన్ని ఆపాలని భారత్ పాకిస్తాన్ను తానే ఒత్తిడి తెచ్చినట్టు మరోసారి కారు కూతలు కూశాడు. 350% సుంకాలను వేస్తానని బెదిరించినట్టు చెప్పుకొచ్చాడు. దీని గురించి చెప్పడం ఇప్పటికీ 60వసారి. సింపుల్గా చెప్పాలంటే 190 రోజుల్లో సగటున 4 రోజులకు ఒకసారి ఈ విషయాన్నే ట్రంప్ ప్రస్తావిస్తాడు. దీన్ని బట్టి చూస్తే ట్రంప్కి పిచ్చి ఎంత ముదిరిందో స్పష్టంగా తెలుస్తుంది. వాణిజ్య ఒప్పందంపై భారత్ పూర్తి నిబద్ధతతో యత్నిస్తున్నా ట్రంప్ మాత్రం మోకాళ్లాడుతున్నాడు. భారత్తో ట్రంప్ పోరాటానికి రెడీ అవుతున్నాడా? ఎందుకు పదే పదే అదే అంశాన్ని అమెరికా అధ్యక్షుడు ప్రస్తావిస్తున్నాడు? ట్రంప్ పిచ్చికి భారత్ ఎలాంటి మందు వేస్తుంది? Let's watch.
Trump మళ్ళీ పాత పాటే పాడుతున్నాడా? 350% సుంకాలకు భారత్ భయపడిందా? భారత్పై డొనాల్డ్ ట్రంప్ హద్దు దాటుతున్నాడా? మే 10వ తేదీ ఇది చాలా మందికి గుర్తుండే ఉంటుంది. భారతీయులు నిరాశపడ్డ రోజు, భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ప్రకటించిన రోజు. ఇది జరిగి ఇప్పటికీ 190 రోజులు దాటిపోయింది. ఈ మధ్యకాలంలో అంటే 190 రోజుల మధ్యకాలంలో రెండు దేశాల మధ్య సంక్షోభాన్ని తానే ఆపానని డొనాల్డ్ ట్రంప్ చెప్పని రోజంటూ లేదు. అంటే ట్రంప్కు దీనిపై ఎంత పిచ్చుందో ఊహించుకోండి. సగటున ప్రతి 4 రోజులకు ఒకసారి భారత్ పాక్ సంక్షోభాన్ని తానే ఆపానని ట్రంప్ వాదిస్తున్నాడు. తాజాగా మరోసారి ట్రంప్ ఇదే విషయాన్ని మళ్లీ డప్పు కొట్టాడు. అమెరికా సౌదీ ఎకనామిక్ ఫోరంలో ట్రంప్ పాల్గొన్నాడు. ఎప్పట్లాగే అక్కడ అవసరమైన ప్రసంగం ట్రంప్ చేయలేదు. మరోసారి శాంతి ఒప్పందాలు, మధ్యవర్తిత్వం గురించి అధిక ప్రసంగం చేశాడు. అందులో భాగంగా మళ్లీ ఇండియా పాకిస్తాన్ అంశాన్ని ప్రస్తావించాడు. సాధారణంగా ప్రతిసారి తానే యుద్ధాన్ని ఆపానని ట్రంప్ చెప్పుకుంటూ ఉంటాడు. కానీ ఈసారి ట్రంప్ కొత్త మసాలాను దట్టించాడు. భారత్ పాకిస్తాన్ అణుయుద్ధానికి సిద్ధమయ్యాయని ట్రంప్ చెప్పాడు. రెండు దేశాలపై 350% చొప్పున సుంకాలు విధిస్తానని బెదిరించినట్లు డప్పు కొట్టుకున్నాడు. అమెరికా వాణిజ్యం చేయలేరని వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలిపాడు. ప్లీజ్ ట్రంప్, మీరు అలా చేయండి అంటూ రెండు దేశాలు కాళ్లావేళ్లా పడి బతిమాలినట్లు గొప్పలు పోయాడు. యుద్ధాన్ని ఆపినందుకు పాక్ ప్రధాని ట్రంప్కు ధన్యవాదాలు చెప్పాట. లక్షల మంది ప్రజల ప్రాణాలను ట్రంప్ కాపాడినట్లు కొనియాడాడట. అంటే ట్రంప్ గారు, మీరు లక్షల మంది ప్రాణాలను కాపాడారు, మీరు అద్భుతం అని పాక్ ప్రధాని అమెరికా అధ్యక్షుడిని పొగిడేశాడనమాట. అంతేనా, ట్రంప్కు ప్రధాని మోడీ కూడా కాల్ చేశాట. మనం సాధించామని మోడీ అన్నట్ట. దానికి ఏం సాధించామని తాను ప్రశ్నించినట్టు ట్రంప్ చెప్పుకొచ్చాడు. మనం యుద్ధాన్ని ఆపేశామని మోడీ బదులిచ్చాట. దానికి thank you very much, deal చేసుకుందాం రా అని తాను పిలిచినట్లు మరీ అతిగా చెప్పుకున్నాడు Trump.
India, Pakistan, they were going to go at it, nuclear weapons. I said, that's okay, you can go at it, but I'm putting a 350% tariff on each country. No more trade with the United No, no, you can't do that. I said, I'm going to do it. Come back to me and I'll take it down. But I'm not going to have you guys shooting nuclear weapons at each other, killing millions of people, and having the nuclear dust floating over Los Angeles. I'm not going to do it. I'll tell you what, the Prime Minister of Pakistan called me. Thank you very much. He actually said, I saved millions, and he said it in front of Susie. He said, President Trump saved millions and millions of lives. He doesn't even know that, but he saved millions of lives, and he talks about it. And I got a call from Prime Minister Modi saying, we're done. I said, you're done with what? We're not going to go to war. I said, thank you very much. Let's make a deal.
So సింపుల్గా చెప్పాలంటే 350% సుంకాలను విధిస్తానని భారత్ను పాకిస్తాన్ను ట్రంప్ బెదిరించాడన్నమాట. అయితే ట్రంప్ ఇలా వాదించడం ఇదే ఫస్ట్ టైం. నిజానికి గతంలో వాణిజ్యంతో బెదిరించినట్లు ట్రంప్ చెప్పుకున్నాడు, అణ్వాయుధాల గురించి ప్రస్తావించాడు. కానీ 350% సుంకాలన్న మాట మాత్రం కొత్త అంశం. అసలు అందులో ఏమాత్రం అర్థం లేదు. 50% కంటే ఎక్కువ సుంకాలను విధించడమే ఓవర్ యాక్షన్గా చెప్పొచ్చు. ఎందుకంటే అంతకు మించిన రేట్ల వద్ద ఎవరూ వస్తువులను కొనుగోలు చేయరు. 50% మించితే అది కేవలం ఆర్భాటం కోసం విధించే సుంకాలే అని చెప్పుకోవచ్చు. 100%, 200%, 300%, 350% ఎంత విధించినా ఫలితం ఉండదు. ట్రంప్ అక్కడితో ఆగలేదు. భారత్ పాక్ మధ్య అణుదాడి జరుగుతోందని ఒక రకంగా ట్రంప్ భయపడ్డాడు. ఎందుకంటే ఈ అణుబాంబు పేలుడుతో వచ్చే ధూళి లాస్ ఏంజల్స్పై పడుతుందని ట్రంప్ భయమట. నిజానికి ఇది కూడా ట్రంప్ భయమేం కాదు, భ్రమ అని చెప్పొచ్చు. ఎందుకంటే భారత్ నుంచి అమెరికా పశ్చిమ తీరం 13,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే అణుబాంబు పేలినా ఆ ధూళి అంతవరకు వెళ్లే ఛాన్సే లేదు. కానీ ఇక్కడ వాస్తవాలు ట్రంప్కు అవసరం లేదు. లాజికల్ అసలు పట్టించుకోడు. మనమంతా డొనాల్డ్ ట్రంప్ భావిస్తున్న వింత ప్రపంచంలో బతుకుతున్నాం. ఏదేమైనా వాస్తవాలు మాత్రం వేరుగా ఉన్నాయి. భారత్ పాకిస్తాన్ సంక్షోభంలో అమెరికా మధ్యవర్తిత్వం అస్సలు నెరపలేదు. operation sindoor సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు మధ్య కనీసం ఫోన్ కాల్ సంభాషణ కూడా జరగలేదు. నిజానికి ఆ సమయంలో అమెరికా ఉపాధ్యక్షుడు జెడి వ్యాన్స్ మాత్రమే ప్రధాని మోడీకి కాల్ చేశాడు. ఆ కాల్లోనూ సుంకాల అంశాన్నే చర్చించలేదు. దీని గురించి భారత ప్రభుత్వం పలుమార్లు స్పష్టత కూడా ఇచ్చింది. అయినా సరే ట్రంప్ మాత్రం తన అబద్ధపు వాదనలు కొనసాగిస్తున్నాడు. మరి ట్రంప్ ఎందుకు ఇలా అడ్డంగా వాదిస్తున్నాడు అంటే దీనికో నేపథ్యం ఉంది. ఇప్పుడు భారత్ అమెరికా మధ్య కీలకమైన వాణిజ్య చర్చలు జరుగుతూ ఉన్నాయి. రెండు దేశాల మధ్య రెండు భాగాలున్న వాణిజ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. అందులో మొదటిది సుంకాల సమస్యను పరిష్కరించనున్నారు. రెండోది రెండు దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడమే. ప్రస్తుతం భారత ఉత్పత్తులు 50% ట్రంప్ సుంకాలను ఎదుర్కొంటున్నాయి. ఈ సుంకాలను 20% లోపు తగ్గించుకోవాలని ఇండియా ప్రయత్నిస్తోంది. ఆ తర్వాత భారీ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని భారత్ కోరుకుంటోంది. ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య ఉన్న మరిన్ని అడ్డంకులను తొలగిస్తుంది. దీంతో భారత్కు మరిన్ని ప్రోత్సాహకాలు లభించే అవకాశం ఉంది. ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ తీవ్రమైన ఆరోపణను పరిష్కరించేందుకు భారత్ యత్నిస్తోంది. ఆ ఆరోపణ ఏమిటి? వాణిజ్య లోటు. దీన్ని పట్టుకునే ట్రంప్ భారత్పై విమర్శలు గుప్పిస్తున్నాడు.
అమెరికా భారత్ ట్రేడ్లో 4,500 కోట్ల డాలర్ల వాణిజ్య లోటు నెలకొంది. వాణిజ్య లోటు అంటే ఏంటి? భారత్కు విక్రయించే వస్తువుల కన్నా అమెరికా ఎక్కువగా కొనుగోలు చేయడమే. ద్వైపాక్షిక వాణిజ్యాన్ని భారత్ ఇష్టపడుతోంది. అందుకే ఇప్పుడు ఈ లోటును సరిచేసేందుకు ఢిల్లీ యత్నిస్తోంది. ఇటీవల భారత్ తీసుకున్న నిర్ణయాలు చూడండి. అమెరికా నుంచి భారతీయ సంస్థలు కుకింగ్ గ్యాస్ను కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకున్నాయి. అది కూడా తొలిసారి కావడం ఇక్కడ విశేషం. అంతేనా? ఇప్పుడు అమెరికా నుంచి భారత్ మరిన్ని ఆయుధాలను కొనుగోలు చేస్తోంది. తాజాగా వాషింగ్టన్ కొత్త విక్రయాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. $4,50,00,000 విలువైన జావెలిన్ మిసైళ్లను, $4,70,00,000 విలువైన ఎక్స్కాలిబర్ ప్రొజెక్టైల్స్ను భారత్ కొనుగోలు చేస్తోంది. ఎక్స్కాలిబర్ ప్రొజెక్టైల్స్ అంటే గైడెడ్ బాంబ్స్. సో ఈ రెండు ఒప్పందాల విలువ మొత్తం $9,20,00,000. ఈ జావెలిన్లను భుజంపై ఉంచుకుని శత్రువు లక్ష్యాలు, యుద్ధ ట్యాంకులపై దాడి చేస్తారు. సో భారత్ మొత్తం 25 లాంచ్ యూనిట్లు, 100 జావెలిన్ రౌండ్లను కొనుగోలు చేస్తోంది. ఎక్స్కాలిబర్ను స్వార్డ్ ఆఫ్ కింగ్ ఆర్డర్గా పిలుస్తారు. సో 216 గైడెడ్ బాంబులను భారత్ కొంటోంది. కొన్నింటిని రిపేరీ సేవలను అందుకుంటోంది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇప్పటికీ భారత్ ఈ గైడెడ్ బాంబులను వినియోగిస్తోంది. ఇప్పటికే మన వద్ద ఉన్న శతఘ్నుల నుంచి వీటిని ప్రయోగిస్తున్నారు. అసలు ఎక్స్కాలిబర్ ప్రత్యేకత ఏంటో తెలుసా? ఖచ్చితత్వం. ఈ బాంబులతో దాడి చేస్తే 2 మీటర్ల లోపు దూసుకుపోతాయి. అంటే శత్రువు లక్ష్యాన్ని తాకిన తర్వాత 2 మీటర్ల లోతుకు దూసుకెళ్తాయి. దీంతో శత్రువుకు భారీ నష్టం కలిగిస్తుంది. సో మొత్తంగా $9,20,00,000 ఆయుధాలను అమెరికా నుంచి భారత్ కొనుగోలు చేస్తోంది. $9 కోట్ల అనేది తక్కువగానే అనిపించవచ్చు, కానీ దీన్ని విస్తృత కోణంలో చూడండి. 2007కు ముందు వరకు అమెరికా నుంచి భారత్ ఎలాంటి ఆయుధాలని కొనుగోలు చేయలేదు. కానీ ఇప్పుడు అమెరికా నుంచి భారత్ కొనుగోలు చేస్తున్న ఆయుధాల విలువ 2,000 కోట్ల డాలర్లు. రష్యాతో భారత్ రక్షణ వాణిజ్యంతో పోల్చి చూద్దాం. 2017 నాటికి 62% ఆయుధాలను రష్యా నుంచి భారత్ కొనుగోలు చేసింది. 2023 నాటికి ఆ ఆయుధాల కొనుగోలు 34%కి పడిపోయింది. దీన్ని బట్టి మీకేమర్థమవుతోంది? పూర్తిగా రష్యా ఆయుధాలపైనే భారత్ ఆధారపడడం లేదు. తమ ఆయుధ కొనుగోళ్లను భారత్ వైవిధ్యం చేస్తోంది. ఈ వైవిధ్యీకరణలో భారత్కు అమెరికా కీలకంగా మారింది. ఇది అత్యంత కీలకమైన మార్పు. ఇప్పటి వరకు అమెరికా నుంచి ఆయుధాలు కొనడం పెద్ద సమస్య ఏం కాలేదు. ఎందుకంటే పాకిస్తాన్కు అమెరికా అధ్యక్షుడు రాసుకుని పూసుకుని తిరగలేదు. భారత్ పాక్ కాల్పుల విరమణ ఘనత తమదే అని డప్పు కొట్టుకోలేదు. భారత్ను సుంకాలతో బెదిరించానని చెప్పుకోలేదు. కానీ ఇప్పుడు వాటినే ట్రంప్ చేస్తున్నాడు. వైట్ హౌస్లో ఉన్న డొనాల్డ్ ట్రంప్తో ఈ రక్షణ సంబంధాలు చాలా క్లిష్టంగా మారుతున్నాయి. అయినా ట్రంప్ వాదనలను పట్టించుకోకుండా రక్షణ, ఇంధనం లేదా వాణిజ్యంతో అమెరికాను భారత్ భాగస్వామిగానే చూస్తోంది. కానీ ప్రతి దేశానికి ఓ హద్దు తప్పకుండా ఉంటుంది. ఏదో ఒక సమయంలో సహనం కోల్పోతుంది. సో డొనాల్డ్ ట్రంప్ ఆ హద్దును దాటకుండా ఉంటాడని ఆశిద్దాం.